అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో గురువుగారు ప్రవచనాలు చేస్తూ ఉంటారు. ఆయనకి పది మంది శిష్యులు కూడా ఉంటారు. గురువుగారు రోజు భగవంతుడి తత్వం గురించి, ఆయన ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, సర్వాంతర్యామి అంటూ ఆ భగవంతుడి గురించే చెప్తూ ఉంటారు శిష్యులతో. నెల రోజులు ఇలాగ చెప్పగా చెప్పగా ఆయన ఇలా అనుకుంటారు, వీళ్ళకి ఒక పరీక్ష పెట్టాలి నేను అంటూ. అప్పుడు పది అరటిపళ్ళు తెప్పించి ఒక్కొక్కరికి ఒక్కొక్క అరటిపండు శిష్యులకి ఇచ్చి, ఇది మీరు ఇంటికి తీసుకువెళ్ళి సాయంత్రం లోపున ఎవ్వరూ చూడకుండా ఉండే స్థలంలో మీరు ఈ అరటిపండుని తినాలి, తిని తర్వాత నాకు సాయంత్రానికల్లా విషయం చెప్పాలి అంటూ చెప్తారు. ఆ షరతు విధించగానే శిష్యులందరూ కూడా పండుని పట్టుకొని వాళ్ళ ఇళ్ళకి వెళతారు. ఒక శిష్యుడు చాలా తెలివైనవాడు. ఆయన ఏం చేస్తాడు, ఇంటికి వెళ్ళి తలుపులన్నీ వేసేసుకొని కిటికీలు వేసేసి ఎవరూ చూడటం లేదు కదా అని చెప్పి తినబోతూ ఉంటే దూరం నుంచి చీమల దండు అటు కనిపిస్తుంది. అమ్మో, చీమలు చూస్తున్నాయి కదా, ఎవరు చూడకుండా ఉండాలని గురువుగారు చెప్పారే అంటూ ఆ చీమల్ని పంపించేసి అప్పుడు తింటాడు ఆ పండుని ఆ శిష్యుడు. ఇంకొక శిష్యుడు ఇలాగ చెయ్యబోతూ ఉంటే ఇంకొక జీవి కనిపిస్తుంది. వాటి నుంచి తప్పించుకుంటూ ఆ శిష్యుడు కూడా అరటి పండుని తినేస్తాడు. మూడవ శిష్యుడు ఇక లాభం లేదని చెప్పి కిందనవుతే అందరూ చూస్తున్నారని ఆయన కొండ ఎక్కి కొండ మీద ఉండే పక్షులన్నీ కూడా తరిమి అక్కడ అరటిపండు తిని కొండ దిగి వచ్చేస్తాడు. ఇక నాలుగో శిష్యుడు నీళ్ళల్లో దిగి బయట అవుతే భూమి మీద అందరూ చూస్తున్నారని చేపలు ఇవేమి నీళ్ళల్లో చూడకుండా ఉండే ప్రదేశానికి వెళ్ళి అక్కడ పండుని తిని వస్తాడు. ఇలాగ తొమ్మిది మంది తొమ్మిది రకాలుగా పండుని తింటారు. పదో వాడు మాత్రం అసలు ఆ పండునే తినడు. సాయంత్రం శిష్యులందరూ గురువు దగ్గరికి వస్తారు. తొమ్మిది మంది శిష్యులు, స్వామి మీరు చెప్పిన పండు మేము ఈ విధంగా తిన్నామని చెప్పి వాళ్ళు ఎలా తిన్నారు అన్నది గురువు గారికి వివరించి చెప్తారు. పదవ వాడు మాత్రం, స్వామి నేను మీరిచ్చిన పండునే తినలేదంటూ గురువుకి తిరిగి ఇచ్చేస్తాడు. వీళ్ళందరూ తిన్నప్పుడు నువ్వెందుకు తినలేదని చెప్పి గురువు ప్రశ్నించగా, మీరే చెప్పారు కదా గురువుగారు, భగవంతుడు సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు, అన్నిటా నిండిపోయి ఉన్న ఆ దేవదేవుడు నన్ను అనుక్షణం నన్ను చూస్తూ గమనిస్తూ ఉంటే నేను ఎలా తినగలను? మీరు ఎవరు చూడకుండా ఉన్న చోట కదా తినమన్నారు, కనుక దేవుడు చూస్తున్నాడు కాబట్టి నేను తినకుండా మీకు తెచ్చేసానని చెప్పి అంటే, ఆ ఈయనే నిజమైన నా శిష్యుడు. నెల రోజులు పెట్టి కంఠ శోషతో చెప్తూ ఉంటే ఈ తొమ్మిది మందికి ఎక్కింది ఇదా అంటూ తన ప్రథమ శిష్యుడుగా ఈ పదవ శిష్యుడిని పెట్టుకుంటాడు.
అందుకే గురువులు చెప్పింది శ్రద్ధగా వినాలి. విన్నదాన్ని మననం చేసుకోవాలి. దాన్ని ఆచరణలో పెట్టినప్పుడే దాని యొక్క ఫలితం ఉంటుందని ఈ కథ చెప్తోంది.